హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? ఈరోజు తాటిరొట్టు మనం రెడీ చేసుకుందాం రండి. నాలుగు తాటికాయలు తీసుకున్నానండి. ఇలా తొక్క తీసేసుకొని మనం గుజ్జు కింద తీసేసుకోవాలండి. గుజ్జు కింద తీసేసుకున్న తర్వాత మనం ఒక అర కేజీ నేను బియ్యపు రవ్వ తీసుకుంటున్నానండి. ఇడ్లీ రవ్వ అయినా కూడా కలుపుకోవచ్చు మనం. ఒక అర కేజీ బియ్యపు రవ్వ, ఒక అర కేజీ బెల్లం కలిపాను. ఒక కొబ్బరికాయ మాత్రం తురుము తీసి కలిపానండి. కలుపుకొని మొత్తం మనం అన్నీ సరిపోయినాయి లేదో చూసుకొని ఒక మూకుడు పెట్టుకోనండి. ఆయిల్ పోసుకొని అది మనం రొట్టె వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనకి కింద కొంచెం ఒక ఇరవై నిమిషాలు కాలిన తర్వాత మళ్ళీ తిరగేసుకోవాలండి దాన్ని. పైన కాలదు కదండి, అది మళ్ళీ తిరగేసుకుంటే మనకి పైన కింద కూడా చక్కగా రొట్టె అన్నది ఉడుకుతుందండి బాగాన. ఉడికిన తర్వాత మనకి చాలా టేస్టీగా ఉంటుందండి. రొట్టె రెడీ అయిపోయిందండి మనకి.